భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితిగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సిపిఐ నేతృత్వంలో డిసెంబర్ పదవ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చేటువంటి క్రమంలో భాగంగా ఆందోళన కార్యక్రమానికి పిలుపునిస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రైతాంగ సమస్యలు పరిష్కరిస్తున్నామని చెప్పడమే తప్ప ఆచరణలో దానికి పరిష్కారానికి మార్గాలు వెతకకుండా కేవలం ప్రచార పటోపాల్లో రైతాంగాన్ని ముంచి తేలుస్తా ఉంది. రైతు యొక్క క్షేమం కోరుకున్నటువంటి ప్రభుత్వం అయితే రైతు భరోసా ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టడమే తప్ప అన్నదాతకు ఈ రెండు సంవత్సరాల కాలంలో రావాల్సినటువంటి నలభై వేల రూపాయల్లో ఎంత రైతులకు ఇచ్చారో ఈ ప్రభుత్వాన్ని చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా బెంతా తుఫాన్ వచ్చి లక్షలాది ఎకరాలు నీటి మట్టం అయిపోయి పంట పూర్తిగా నష్టపోయి విధ్వంసం జరిగితే పంట నష్ట అంచనాల్లో అక్రమాలు, పంట నష్టం సరిగా వేయకపోవడం, వేసినటువంటి దానికి కూడా నష్ట పరిహారం ఇవ్వకుండా రైతాంగాన్ని ఇబ్బందులు కలుగజేసేటువంటి పరిస్థితి నేడు రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. అదేవిధంగా ఈరోజు రైతులకు ఉచిత పంటల బీమా పథకాన్ని గతంలో అమలు చేసిన వాళ్ళు ఈరోజు స్వచ్ఛంద బీమా పథకం అనేటువంటి పేరుతో రైతాంగాన్నే డబ్బులు చెల్లించేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇది ఏమాత్రం కూడా రైతాంగానికి సమర్థనీయం కాదు. ఒకవైపున ధరలు విపరీతంగా పడిపోతున్నాయి. అరటి గాని, బొప్పాయి గాని, మొక్కజొన్న గాని, పత్తి ఇలాంటి పెద్ద ఎత్తున రైతాంగం నష్టపోతా ఉంది. పత్తిని కొనుగోలు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం సిసిఐ ద్వారా ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినప్పటికి కూడా ఏ ఒక్క చోట కూడా సవ్యంగా జరిగినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి ఒక్క మారు అప్పు రద్దు చేయమని చెప్పేసి కోరుతా ఉంటే రైతులకు మాత్రం అప్పు చేయలేదు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ల అప్పులు లక్షల కోట్ల రూపాయలు రద్దు చేయడానికి ఈ ప్రభుత్వాలకు, ఈ పాలక వర్గాలకు మనసొప్పుతాంది. కానీ ఆరుగాలం కష్టపడి ఎండలకు ఓర్చి, కరువుకు తట్టుకొని, తుఫాన్లకు తట్టుకొని రైతు తాను పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి వీధులెక్కి పోరాటం చేస్తా ఉన్నా కూడా ఈ పాలక ప్రభుత్వాలకు కనికరం లేనటువంటి నేపథ్యంలో డిసెంబర్ పదో తారీఖు నాడు పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ హార్టికల్చర్ పంటలు మొదలుకొని అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి మెంతా తుఫాన్ బాధితులకు వారికి రైతాంగాన్ని ఆదుకోవాలని, పత్తి రైతులను కొనుగోలు కేంద్రాల్లో పత్తి రైతు ధర పెంచి వారిని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఈ సందర్భ.